ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లాలో నంద్యాల జిల్లా నుంచి పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్లో మనకు Mahanandi మండలంలో గల పుణ్యక్షేత్రమే అంటే ఈ మహానందీశ్వర ఆలయం Mahanandi. ఈ Mahanandi నల్లమల్ల కొండలకు తూర్పున ఉంది. దాని చుట్టూ దట్టమైన అడవులు ఉన్నాయండి. ఈ మహానందికి పదిహేను కిలోమీటర్ల పరిధిలో నవనందులుగా పిలువబడే తొమ్మిది నంది పుణ్యక్షేత్రాలు ఉన్నాయండి. నవనందుల్లో Mahanandi ఒకటి. ఇక్కడ పిలువబడే మహానందీశ్వర స్వామి మనకు మహానందిగా దర్శనమిస్తారండి. ఇది మహాశివుడు Mahanandi రూపంలో వెలిసిన పుణ్యక్షేత్రంగా చెప్పబడుతుందండి. ఇక్కడ మనకు వెళ్ళిన ఎమ్మట పెద్ద నంది దర్శనమిస్తుందండి. టెంపుల్లోకి వెళ్ళిన వెమ్మటే మనకు శివుడు పార్వతులు దర్శనం అవుతుంది. ఇక్కడ కోనేరులో ఉండే నీళ్ళు చాలా ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు అండి. ఎంత తేటగా, ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంటాయంటే చాలా తేటగా ఉంటాయండి. ఇవి గర్భగుడిలో ఉన్న శివుడి పక్కన లోపల నంది లోపల నోట్లో నుంచి వస్తున్నాయని చెప్ప చెప్తున్నారండి. ఇది చాలా వింత అన్నట్టే చెప్పాలండి. ఎలా వస్తుందో, ఎక్కడి నుంచి వస్తుందో ఇప్పటి వరకు ఎవ్వరు కనిపెట్టలేదు. ఇంతకంటే ఇంకా నిదర్శనం ఏముందండి? దేవుడు ఉన్నాడు అని చెప్పడానికి ఇది పెద్ద నిదర్శనంగా చెప్పచ్చు. ఈ వాటర్లో మనం ఒక వన్ రూపీ కాయిన్ వేసినా అది మనకి క్లియర్ కనబడుతుంది. అంటే ఆ కాయిన్ అనే కదండి, మనం ఏది వేసినా కూడా క్లియర్గా మనకు కనిపిస్తుంది. అంత తేటగా ఉంటాయండి నీళ్ళు. ఇది మహాశివుడు నంది రూపంలో వెలిసిన పుణ్యక్షేత్రం అని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఏం లేదండి. ఇక్కడ ఫిబ్రవరి మార్చి నెలల్లో ప్రతి సంవత్సరం ఘనంగా శివరాత్రి ఉత్సవాలు జరుగుతాయండి. ఇది చాలా పురాతనమైన ఆలయము. ఇది ఏడవ శతాబ్దం నాటిదని చెప్తున్నారండి. చాలా చాలా పవిత్రంగా ఉంటుందండి. లోపల చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ ఆలయం ఖచ్చితంగా దర్శించుకోవాల్సిన పుణ్యక్షేత్రాల్లో Mahanandi ఒకటని చెప్పొచ్చండి. ఇక్కడికి మీరు రావడానికి ట్రైన్ ఫెసిలిటీస్ చాలా ఉన్నాయండి. హైదరాబాద్ నుంచి కాచిగూడ గుంటూరు ఎక్స్ప్రెస్ ఎక్కి నంద్యాల దగ్గర జంక్షన్లో దిగాలండి. నంద్యాల నుంచి మనకు Mahanandi పద్దెనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. Mahanandi దర్శనం అనేది చాలా గొప్ప దర్శనంగా చెప్పచ్చండి. మనం చూ చూడదగిన పుణ్యక్షేత్రాల్లో ఈ Mahanandi చాలా గొప్పగా చెప్పచ్చు. ఎందుకంటే పరమశివుడే నా Mahanandi రూపంలో వెలిసిన పుణ్యక్షేత్రం అని చెప్పడంలో ఇంతకంటే గొప్ప చరిత్ర గల పుణ్యక్షేత్రం ఏది ఉంటుందో చెప్పండి. మనకి ఇక్కడ అన్ని నందులే కనిపిస్తాయండి. మనం ఫస్ట్ వెళ్ళామంటే ఒక పార్కులో పెద్ద నందీశ్వరుడు ఫస్ట్ మనకి దర్శనం ఇస్తాడు. తర్వాత మనకు టెంపుల్కి ముందు కూడా ఒక నందీశ్వరుడు మనకు దర్శనం ఇచ్చిన తర్వాతే మనం టెంపుల్ లోపలికి ఎంట్రన్స్ అవుతామండి. టెంపుల్ లోపల కూడా నంది, ఆ కోనేరు, ఆ కో అసలు కోనేరు అయితే చాలా పవిత్రంగా చెప్పొచ్చండి. ఎంత క్లియర్గా ఉన్నాయంటే వాటర్ ఇప్పటివరకు ఎక్కడ ఎంత తేటగా ఉన్నాయి. ఆ కోనేరులో స్నానాలు కూడా ఆచరిస్తారండి. మహానందీశ్వర స్వామిని ఖచ్చితంగా దర్శించుకోండి, అంతా మంచి జరుగుతుంది. ఓం నమః శివాయ.